అందరికీ నమస్కారం. ముందుగా సీతారాం ఏచూరి గారికి జోహార్లు అర్పిస్తున్నాను. మధు గారు అనేక రాజకీయ విషయాలు ప్రస్తావించారు. నాకు ఆయనతో ఉన్నటువంటి అనుబంధం విద్యార్థి ఉద్యమంలో కొన్ని అయినా ప్రస్తావించుకోవటం అవసరమని నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే వాళ్ళ పత్రికలు, మీరు అన్ని పత్రికలు చూడండి, ఇంగ్లీష్ పత్రికలతో సహా కమ్యూనిస్టు వ్యతిరేక పత్రికలతో సహా అందరూ ఆయన్ని, ఆయన యొక్క విశిష్టతని, ఆయన యొక్క ప్రత్యేకతల్ని ప్రపంచానికి చాటి చెప్పే రీతిలో ఈ రోజున వాళ్ళకి ఆయన రాజకీయాల పట్ల అనుకూలత లేకపోయినప్పటికీ ఆయన యొక్క ప్రత్యేకతల్ని ప్రపంచానికి తెలియజేయాల్సినటువంటి ఒక తప్పనిసరి పరిస్థితి వాళ్ళకి ఏర్పడింది. అందుకనే మనకి ఇవాళ మీడియాలో పెద్ద ఎత్తున ఎడిటోరియల్స్ కూడా ఆయన రాశారు. ఎందుకంటే మేధావులు చాలామంది ఉంటారు, అనేక సిద్ధాంతాలు చదువుతారు, అనేక పెద్ద ఎత్తున ఉపన్యాసాలు ఇవ్వగలిగిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ ప్రజల్ని ప్రభావితం చేయటం అనేటువంటిది ముఖ్యం. మనం నేర్చుకున్న అంశాలని మన వరకే ఉంచుకోవటమా, ఈ సమాజ పురోగతికి, ఈ సమాజాన్ని మార్చేటువంటి ప్రజల్ని చరిత్ర నిర్మాతలుగా మనం ఎవరైతే అనుకుంటా ఉన్నామో ఆ ప్రజల్ని చైతన్యవంతులుగా చేయటానికి ఉపయోగించడం అనేటువంటిది ఒక కీలకమైన అంశం. అందుకనే ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ఫీల్డు ఆ ఫీల్డ్ అని కాదు. ఆయన మీరు బహుభాషా కోవిదుడు అని అంటారు, ఏడెనిమిది భాషలు మాట్లాడతాడు ఆయన, అవన్నీ కూడా అనర్గళంగా మాట్లాడతాడు. మీరు ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి, ఏ అంశమైనా తీసుకోండి, పురాణాల దగ్గర మొదలుపెట్టి కొత్తగా వచ్చిన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అన్నీ అన్నిట్లో అయినా కూడా ఆయనకి ప్రవేశం ఆ రకంగా ఉండేది. ఎందుకని ప్రపంచం అంతా ఆయన్ని ఈ రోజున ఆ రకంగా భావిస్తున్నారంటే ఆయన ఏదో అందగాడు, ఎందుకంటే పేపర్లో కొన్ని రాశారు, చదువుకునే రోజుల్లో మంచి అందగాడు ఆయన, చక్కగా ఉండేవాడు అని అన్నీ రాశారు. అవన్నీ చాలామంది ఉంటారు. కానీ ఆయన ఒక విషయాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళటంలో ఆయన ప్రత్యేకత అది. ఆయన వ్యతిరేకులు కూడా, ఆయన సిద్ధాంతాన్ని నమ్మనటువంటి వాళ్ళు కూడా, సిద్ధాంతాన్ని అంగీకరించినటువంటి వాళ్ళు కూడా ఈయన చెప్పిన అంశాలని కూలంకషంగా శ్రద్ధగా వినాలి. ఆయన చెప్పాడు అంటే దాంట్లో ఏదో ప్రత్యేకత ఉంటుంది అని ప్రతి ఒక్కళ్ళు, ఇందాక మధు గారు చెప్పినట్టు పార్లమెంట్లో కానీ బయట కానీ, చివరికి వాళ్ళ మేనమామ మోహన్ కందా గారు అంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో ఆయన ప్రధాన కార్యదర్శిగా చేశారు. ఈయన కాస్త ఈ ఉద్యమాలు అటు ఇటు అంటున్నారు, ఈయన ఎందుకు, ఆయన ఐఏఎస్ కదా, ఆయన దగ్గరికి పంపితే కొద్దిగా ఈయన ఏమన్నా మారుస్తాడేమో అని వాళ్ళ అమ్మగారు వాళ్ళ అన్నగారి దగ్గరికి, మోహన్ కంద గారి దగ్గరికి పంపింది. కొన్ని రోజులు చూసిన తర్వాత ఆయన అన్నా అంట, అమ్మ ఆయన నేను మార్చడమేమో కానీ ఆవిడ కనుక నా దగ్గర ఉంటే నన్నే మార్చేటట్టున్నాడు అని. అంటే ఆయన చిన్న వయసు నుంచి కూడా తన నేర్చుకున్న అంశాలని ఏ రకంగా ఇతరులను ప్రభావితం చేయగలగటం అనేది కీలకమైన అంశం. ఎందుకంటే చాలామంది చాలా చదవచ్చు, చాలా అవగాహన ఉండొచ్చు, కానీ చదువుకున్న అంశాలని నేర్చుకున్న అంశాలని ప్రజలకి అర్థమయ్యే భాషలో చెప్పడం కూడా ఒక ముఖ్యమైన అంశం. ఒక రకంగా కమ్యూనిస్టుల మీద లేదా వామపక్ష ఉద్యమం మీద ఒక విమర్శ ఏంటంటే వీళ్ళు వీళ్ళు మాట్లాడుతుంటే వీళ్ళు చెబుతూ ఉంటే ఏమో అర్థం కాదేమో, వాళ్ళు ఏదేదో చెప్పుకుంటూ ఉంటారు, సామ్రాజ్యవాదం అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు అని ఒక విమర్శ కూడా కొంతమంది చేస్తారు. కానీ సీతారాం ఏచూరి గారు ఆయన ఏ వేదిక మీద ఏం మాట్లాడాలి, ఏ వేదిక మీద ప్రేక్షకులు ఎవరు, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మాట్లాడి వాళ్ళని ప్రభావితం చేయటం అనేటువంటిది మనం ఎంత పదజాలం ఉపయోగించామనేది కాదు, ఎదురున్నటువంటి ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకొని, ఆ ప్రజలను దృష్టిలో పెట్టుకొని, ఆ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని దానికి అనుగుణంగా మాట్లాడటం అనేటువంటిది ఒక ప్రత్యేకత. అది ఎలా వచ్చింది ఆయనకి? ఆయన అసలు ఎట్ట చదువుతాడనేది మాకు ఇప్పుడు అర్థం కాదు. మామూలుగా కొద్దిగా మనం పని చేసామంటే సాయంత్రం పుస్తకం పట్టుకోవాలంటే, నిద్రపోవాలంటే పుస్తకం పట్టుకునే పద్ధతుల్లో చాలామంది ఈ రోజున అంటూ ఉంటారు. కానీ ఆయన దేశం అంతా విపరీతంగా తిరుగుతాడు. విమానాల్లో తిరిగినప్పటికీ మరి ఆ విమానాల ప్రయాణాలు ఎట్లుంటాయో మనకు తెలుసు. ఒక టైము పైము ఉండవు, అర్ధరాత్రులు బయలుదేరాలి, అర్ధరాత్రులు దిగుతూ ఉంటారు. కానీ ఆయన చదివినన్ని పుస్తకాలు కానీ ఆయన చదివేటువంటి పద్ధతిలో కానీ బహుశా చాలా కొద్దిమందే ఉంటారు. మళ్ళీ ఆయన వ్యాసాలు రాస్తారు. హిందుస్థాన్ టైంకి ఒక కాలం రెగ్యులర్గా రాసేవారు. పీపుల్స్ డెమోక్రసీకి గత ఇరవై సంవత్సరాలుగా ఆయన రాస్తారు, మార్క్సిస్ట్కి రాస్తారు. అసలు ఒక రకంగా చెప్ప అందుకనే బహుభాష కోవిదుడే కాదు, బహుముఖ ప్రజ్ఞాశైలి అని అంటామంటే ఇటు పురాణాల దగ్గర మొదలుపెట్టి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం వరకు మిగతా అన్ని అంశాలని కూడా ఆయన నేర్చుకోవటమే కాదు, నేర్చుకున్న అంశాలను పది మందికి చెప్పటం అనేది. అందువల్ల ఆయన నేర్చుకుంటే నేర్చుకోవాల్సిన అంశం మనం అధ్యయనం, నిర్దిష్ట అధ్యయనం, సమస్యలను పరిశీలించటం, ఆ పరిశీలించిన సమస్యలను విశ్లేషించడం, ఆ విశ్లేషించిన అంశాలని ప్రజల ప్రయోజనాలకు అనుగుణంగా మన ప్రజల దృష్టికి తీసుకెళ్ళటం అనేటువంటిది చాలా ముఖ్యమైన అంశం. ఒక రకంగా కమ్యూనిస్టు ఉద్యమం మీద కానీ వామపక్ష ఉద్యమం మీద వీళ్ళు తగ్గిపోతున్నారు, ఒక సిద్ధాంతకర్తలు లేరు, ఒక సైద్ధాంతిక పటుత్వం లేదు అనేటువంటి విమర్శలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇటువంటి సీతారాం ఏచూరి లాంటి వాళ్ళు మనకి దూరం అవటం అనేటువంటిది బాధాకరం. అయినా కానీ ఆయన యొక్క దీన్ని మన స్ఫూర్తిని తీసుకుని మన ప్రత్యేకించి యువత యువకులు కానీ కమ్యూనిస్ట్ ఉద్యమం లోపల బయట ఎక్కడైనా కానీ వాళ్ళందరినీ మనం ఆ రకంగా తయారు చేసుకోవటం చాలా ముఖ్యమైన అంశం. అంతేకాదు, ఇప్పుడు విజ్ఞాన కేంద్రాల గురించి చెప్పారు. మరి విజ్ఞాన కేంద్రాలు ఈరోజు ఉన్నటువంటి నేడు ఉన్న పరిస్థితుల్లో ప్రత్యేకించి మన భారత ఆ సంస్కృతి సాంప్రదాయాల పేరుతో ఈ రోజున ప్రజల్లో రకరకాల వైషమ్యాలు, రకరకాల చిచ్చు పెట్టేదానికి ప్రయత్నం జరుగుతున్నటువంటి సందర్భం ఇది. మరి వాటిని ఎట్లా ఎదుర్కోవాలనేది కూడా ఒక పెద్ద ప్రశ్న ఉంది. ఇటు కులం సమస్య కానీ మతం సమస్య కానీ వీటి మీద ఆయన ప్రత్యేకమైనటువంటి అధ్యయనం చేసి, అవగాహన చేసి, డాక్యుమెంట్స్ రూపొందించి ఆ రకంగా ఒక అట్టడుగున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలని కులం పేరుతో కొంతమంది పక్కదారులు పట్టిస్తున్నప్పుడు ఏ రకంగా వాళ్ళని మనం అందులో ఉండేటువంటి ప్రజాస్వామిక డిమాండ్లని అర్థం చేసుకోవాలి. అదే సందర్భంలో ఏ రకంగా వాళ్ళని పక్కదారి పట్టకుండా చూడాలి. అదే రకంగా మతం పేరుతో ఏ రకంగా పక్కదారులు పట్టిస్తూ ఉంటే ఆ మతంలో ఉండేటువంటి రకరకాల అంశాలని వాళ్ళు తప్పుదోవ పట్టిస్తూ ఉంటే వాటిని ఉపయోగించి ఏ రకంగా యువతీ యువకుల్ని ఈ రోజున మనం లౌకికవాదులుగా తయారు చేయాలి అనేటువంటిది కూడా ఒక పెద్ద సవాల్ ఈరోజు మన ముందు ఉంది. సీతారాం ఏచూరి గారు ఆ విషయాలను కూడా జనంలోకి తీసుకెళ్లటంలో అందుకని ఆయనకి ఎందుకు ప్రత్యేకత వచ్చిందంటే రా దేశవ్యాప్తంగా బహుశా పార్టీ నాయకుల్లో మరి విశేషమైనటువంటి ప్రాచుర్యం కలిగిన వాడు ఒక సబ్జెక్టు మీద, ఒక అంశం మీద ఎప్పుడు ఎక్కడ ఏమైనా మాట్లాడాలి అంటే ఆయన్ని యూనివర్సిటీలతో సహా విదేశాలతో సహా, ఇప్పుడు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఆయన వామపక్షాల యొక్క ప్రాసంగికత ఏంటి భారతదేశంలో తగ్గిపోతూ ఉందని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో గత రెండు మూడు సంవత్సరాల క్రితం ఆయనతో ఉపన్యాసం పెట్టించారు అమెరికాలో. మరి అక్కడ ఆయన చేసిన ఉపన్యాసంతో పెద్ద ప్రభావం కలిగించిందనేది ఆ రోజే పత్రికలు, అమెరికన్ పత్రికలతో సహా ఆ రకంగా వచ్చినాయి. అంటే ఎటువంటి వేదికల మీద అయినా కానీ మన భావజాలాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళని ప్రభావితం చేసేటువంటి నైపుణ్యము, చతురత comrade సీతారాం ఏచూరి గారికి అది సొంతం. అంతేకాదు రాజకీయ పరంగా ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి సమాచార చట్టం కానీ, ఉపాధి హామీ చట్టం కానీ, ఈ గిరిజన చట్టాలు కానీ, ఇవన్నీ యూపీఏ మొదటి దాంట్లో వామపక్షాలు బలపరిచినప్పుడు మరి ప్రజలకు ఎంతో ఉపయోగపడినాయి అని మనం ఈ సందర్భాల్లో చెప్పుకుంటా ఉన్నాం. వామపక్షాల ప్రభావాన్ని జరిగిందనుకుంటా ఉన్నాం. అటువంటిది కామన్ మినిమం ప్రోగ్రామ్ అనేటువంటిది ఆ రోజు తయారు చేయడంలో ఆ రోజున కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరపున ఆయన అందులో ఉండి వాటిని డ్రాఫ్ట్ చేయటంలో ఒక కీలకమైనటువంటి పాత్ర ఉండేవాడు. ఎందుకంటే అటు యూపీఏ కానీ, ఇటీవల ఏర్పడిన ఇండియా ఆ బ్లాక్ కానీ ఇవన్నీ చూసినప్పుడు రకరకాల భావజాలాలతో ఉండి ఒక లక్ష్యం కోసం దగ్గర చేరినటువంటి పార్టీలు. మరి వీళ్ళందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చడంలో ఇతర అనేక అంశాలతో పాటు ఆయన యొక్క పాత్ర చాలా ప్రశంసనీయమైనటువంటి పాత్ర. అందుకనే ప్రత్యేకించి లౌకిక తత్వం కోసం, ప్రజాస్వామ్యం కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం ఎప్పటికంటే కూడా ఇప్పుడు విశాలమైనటువంటి శక్తుల్ని సమీకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దానికి విశాల వేదికలు కూడా ఎంతో అవసరం. అటువంటి విశాల శక్తులు సమీకరించాలన్నా, విశాల వేదికలను ఏర్పాటు చేయాలన్నా కానీ సీతారాం ఏచూరి గారు ఏ రకంగా అయితే తన అవగాహన పెంపొందించుకొని, అధ్యయనాన్ని పెంపొందించుకొని ప్రజల్ని సమీకరించడానికి కృషి చేశారో ఆ రకంగా మనం నెరవేర్చేదానికి ప్రయత్నం చేయటమే ఆయనకు అర్పించేటువంటి నిజమైన నివాళిని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.